సినిమాల్లో సైడ్స్ క్యారెక్టర్ నటించే వాళ్ళకి కూడా కోట్ల కోట్లు, లక్షల లక్షల డబ్బు వస్తుంది. మరి అలాంటిది హీరోకి ఎంత రావచ్చు అని అనుకుంటాం, రైట్? కాకపోతే ఒక హీరో అప్పుల పాలయ్యి EMI కట్టలేక తన ఇంటికి తాళాలు వేసుకునే పరిస్థితి అయితే ఈ రోజు వచ్చిందని చెప్పొచ్చు, రైట్? ఇక పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే మాత్రం మనం చెన్నైలో ఎవరైతే మోస్ట్ ఫేమస్ హీరో Jayam Ravi ఇంటికైతే అధికారులు EMI కట్టలేదని చెప్పేసి అయితే తాళం వేయడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలోనే వారి కుటుంబంలో చాలా గొడవలు, చిచ్చులు అయితే రావడం జరిగింది. దాదాపు ఎంత అంటే 7.64 కోట్ల వరకు EMI కట్టాల్సి ఉందని చెప్పేసి అయితే అధికారులు వెల్లడించారు. సో కట్టకపోవడంతో ఆ రవి ఇంటికైతే తాళాలు వేశారు. సో ఈ నేపథ్యంలోనే తన భార్య ఎవరైతే ఆర్తి ఉందో తనతో గొడవ పడి మొత్తం కుటుంబంలో చిందరవందరగా చిచ్చులు మరియు గొడవలు పెడుతూ వాళ్ళ పిల్లల్ని కూడా ఇష్టం వచ్చిన ఇష్టానుసారంగా తిట్టుకోవడం కూడా జరిగింది. సో వాళ్ళు విడిపోవడం కూడా జరిగింది ఆ గొడవల వల్ల. ప్రజెంట్ ఇప్పుడైతే జయం రవి ఒక రిసార్ట్ లో అయితే తన గర్ల్ ఫ్రెండ్ ఎవరైతే కెనీషా ఉందో తన గర్ల్ ఫ్రెండ్ తో కలిసి ఉండడం అయితే జరిగింది. మీరు Hit TV screen పైన వాళ్ళిద్దరు విజువల్స్ చూస్తున్నారు. చాలా బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇదే క్రమంలో ఆవిడ వెళ్ళిపోతూ వాళ్ళ వైఫ్ ఎవరైతే ఆర్తి ఉందో ఆవిడ వెళ్ళిపోతూ తర్వాతనే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ తీసుకొని కెనీషానే ఆవిడని తీసుకొని వచ్చి సహజీవనం వాళ్ళైతే రిసార్ట్ లో చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనే విషయానికి వస్తే మాత్రం సినీ ఫీల్డ్ లో ఇవన్నీ కామన్ అనే చెప్పుకోవచ్చు. కాకపోతే అక్కడ భార్య భర్తల వాళ్ళిద్దరు సంబంధంతో అటు వాళ్ళ వివాహేతర బంధం మరి ఇటు వాళ్ళ ఫ్యామిలీ పొజిషన్ కూడా రోడ్డు పడాల్సిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. పెద్ద షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఇది. చెన్నైలో సినీ ఫీల్డ్ లో ఇవన్నీ మామూలే. బట్ ఇక్కడ డబ్బు విషయానికి వస్తే EMIల గొడవలు అయినా పర్లేదు, కాకపోతే వాళ్ళిద్దరు విడిపోవడం కూడా ఇక్కడ ఒక పెద్ద బ్రేక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరి జీవితంలో ఇరు కుటుంబాల మధ్య కూడా చాలా అంటే చాలా క్లాషెస్ రావడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళు విడిపోవడం జరిగింది. వాళ్ళు విడిపోయిన తర్వాత తన గర్ల్ ఫ్రెండ్ వచ్చిందని కూడా చెప్తున్నారు. మరి ఆర్తి ఉండంగానే కనీషా అనే ఆవిడతో ఇతనికి పరిచయం ఏర్పడిందా? అసలు గర్ల్ ఫ్రెండ్ ఉండడం వాస్తవానికి అయితే నిజమే, 99% నిజమనే అంటున్నారు. కొన్ని సమాచారాలు అయితే వినిపిస్తున్నాయి. సో మరి ఓవరాల్ గా అసలు ఎలా ఉంది ఇప్పుడైతే చూసుకున్నట్లయితే మాత్రం చాలా దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అండ్ ఒక పక్క వాళ్ళ ఆవిడ ఎవరైతే ఆర్తి ఉందో ఆర్తిది కూడా చాలా దారుణమైన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ పిల్లలు నడి రోడ్డు మీద పడతారు, భార్య పిల్లలు నడి రోడ్డు పైన వదిలేసి తన గర్ల్ ఫ్రెండ్ తో రిసార్ట్ లో ఉండడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అయితే చాలా మంది సోషల్ మీడియాలో ప్రశ్నిస్తూ అడుగుతున్నారు. అండ్ మోర్ ఎవర్ నెటిజన్స్ కూడా చాలా అంటే చాలా మండిపడుతున్నారు అతని క్యారెక్టర్ గురించి. ఒక హీరో అయి ఉండి అంత పెద్ద సినిమాలు చేసేవాడు కూడా జయం రవి ఇలా చేస్తున్నాడు ఏంటి అని చెప్పేసి కూడా చాలా మందిలో పోస్ట్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. వీడియో సర్వీర్తో Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.